కార్యక్రమాలతోనే సంతృప్తి ఉంటుందని అయ్యప్ప ఆపద్బాంధవ సేవా సమితి ఉపాధ్యక్షుడు కుక్కొండ శ్రీశైలం అన్నారు. sangareddy పట్టణం శాంతినగర్లో నివాసం ఉండే నిరుపేద అంధుడు బాలయ్యకు నెల రోజులకు సరిపడా నిత్యావసరాలు, బియ్యం, కూరగాయలు బుధవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు తమ వంతుగా సహాయం అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో అధ్యక్షుడు సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు జనప్రియ రాజు, సభ్యులు హరికిషన్, దామోదర్, నరేష్ కుమార్, శ్రీకాంత్, వెంకట్, అనిల్ పాల్గొన్నారు.
బియ్యము, దుప్పట్లు చలికాలమని ఇచ్చిండు. ఇది నా హృదయపూర్వకంగా ధన్యవాదములు.
ధన్యవాదాలు. అయ్యప్ప ఆపద్బాంధవ సేవా సమితి సందర్భంగా మరి బీదవారికి మన అసోసియేషన్ తరఫున నిత్యావసర వస్తువులు బియ్యము, కూరగాయలు, తర్వాత ఈ చలికాలం వచ్చినప్పుడు దుప్పట్లు కూడా మరి సంఘ తరఫున ఇవ్వడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ సహాయ సహకారం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిన్న మొన్న కూడా మేము మెడికల్ సం మెడికల్కు సంబంధించి వాళ్ళ గొంతు ఆపరేషన్కు లేకుంటే వాళ్ళ గొంతుకు సంబంధించినటువంటి మెడిసిన్ తీసుకోవడానికి కూడా సహాయ సహకారాలు అందించడానికి కృషి చేస్తున్నాం. ఆ విధంగా రాబోయే రోజుల్లో కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
స్వామి శరణం. ఈరోజు sangareddyలో శాంతినగర్లో ఉంటున్న బాలయ్య బస్ స్టాండ్లో ప్రతిరోజు ఏదో రూపాయి రెండు రూపాయలు అడుక్కునేవాడు. ఇటీవల కాలంలో వర్షం పడడం వల్ల ఆయన బయటికి పోలేనందువల్ల, ఆయన పరిస్థితి బాగాలేనందువల్ల మనము అయ్యప్ప ఆత్మ సేవ సమితి మనమందరం వచ్చి ఆయనకు నిత్యావసర సరుకులు, బియ్యము, కూరగాయలు మరియు చలికాలము దగ్గర ఉండడం వల్ల ఆయనకు దుప్పట్టు కూడా మనం ఇవ్వడం జరిగింది. కావున మీరు ఎవరన్నా ఇలాంటి వ్యక్తులకు సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అన్నట్టు వీళ్ళని ఆదుకుంటే చాలా బాగుంటుంది.
స్వామి శరణం.
స్వామి శరణం. అయ్యప్ప ఆపద్బాంధవ సేవా సమితి ఆధ్వర్యంలో బాలయ్య గారు మన న్యూ బస్ స్టాండ్లో యాచక వృత్తి చేపట్టి చాలా సంవత్సరాలు అవుతుంది. ఆ స్వామి అంధుడు, కళ్ళు కనిపించవు. ఆ స్వామి డైలీ అడుక్కుంటాడు అక్కడ. అయితే రెండు మూడు రోజుల నుంచి వర్షం పడడం వల్ల ఆ స్వామి జర ఇబ్బందులు ఉన్నాయని మాకు తెలిసింది. తెలియడంతో అయ్యప్ప ఆపద్బాంధవ సేవా సమితి నుంచి మేము ఈరోజు.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఈ స్వామికి ఆ, ఆదుకోవడానికి అయ్యప్ప ఆపద్బంధు సేవా సమితి నుంచి మన పెద్దలైనటువంటి రాజన్న, సత్యం స్వామి అందరం వచ్చినాం. ఈయన ఆ, కళ్ళు కనిపించవు. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నట్టు కళ్ళు ఉంటేనే మనం ఎక్కడైనా చూస్తాం స్వామి. ఎంత ధనమున్నా ఏదున్నా కానీ ఏం చేయలేం. కళ్ళు ఉంటేనే మనం దాన్ని చూసి అనుభవిస్తాం. ఈయన కళ్ళు లేవని మాకు తెలిసింది. మేము ఇక్కడికి వచ్చినాం. ఈయనకు ఆదుకోవడానికి ఓ నెలకు సరిపడా బియ్యము, ఆ, కూరగాయలు, ఆ, బట్టలు ఇవ్వడం జరిగింది స్వామి. ఈయనకి ఇంకే ఇలాగే ఇంకెవరైనా ఆ, సహాయపడగలరు, సహాయపడితే బాగుంటుందని చెప్ అయ్యప్ప ఆపద్బంధు సేవా సమితి తరపున తెలుపుతున్నాం స్వామి. ఈయనకు కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భగవంతుడు ఇచ్చి చూసుకోవాలని కోరుతున్నాం స్వామి. ఏ శరణమయ్యప్ప స్వామి శరణం.